Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision.
అంజీ విజన్కు స్వాగతం.
ఇక్కడ నా పక్కన చిట్టిగాడు ఉన్నాడు. ఇదిగో చిన్న కుక్క పిల్ల, ఇప్పుడైతే పెద్దగా అయింది. వీడు మాట వినడం లేదు. ఏయ్ దూరం జరుగు. ఇగో ఆకలి అయినట్లుంది బాగా, అందుకే వీనికి ఎండబెట్టిన. వీడు సరిగా మాట వినడం లేదు. ఆ మాట వినందుకు ఇప్పుడు ఎండబెట్టిన. మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వస్తుంది. ఇగో ఇగో వీడు చిట్టిగాడు హలో ఇవ్వడానికి వస్తుంది. హలో ఇస్తుంది అంట. ఎందుకంటే బిస్కెట్లు తెచ్చినా కదా, బిస్కెట్లు ఇస్తారా అనే ఉద్దేశంతో నా దగ్గరకు వచ్చింది. ఆకలి అయింది, దీనికి పనిష్మెంట్ అన్నట్లేదు. చెప్పిన మాట వినడం లేదు. ఇగో there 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 అప్పుడు అదే కూర్చోడు. ఇగో చిట్టిగాడు అంటే వీడు. ఇగో చూడు ఏమేమో వేస్తున్నా, అల్లరి అల్లరే. ఏయ్ దర్ చెప్పిన మాట సరిగా వినడం లేదు. ఉదయం లేచి సాయంత్రం వరకు బయట తిరగడం ఎక్కువైంది వీని పని. ఇంటి దగ్గర ఉండమంటే ఉన్నాడు, పెద్ద కుక్కలతో తిరుగుతాడు. పెద్ద పెద్ద జతగాళ్ళు కావాలి. తిన్నా అంటే చాలు, తిన్న వెంబడే బయటికి వెళ్ళిపోతాడు. వీళ్ళమ్మ బింకను చూసుకొని ఇంకా పెద్ద పెద్ద కుక్కల మీదకి కూడా కలవడానికి వెళ్తాడు. ఈ మధ్య వీళ్ళమ్మ కూడా వీనికి బుద్ధి చెప్పడం లేదు, అందుకే చెడిపోతున్నాడు వీడు. అందుకే వీనికి పనిష్మెంట్ ఇచ్చిన. ఏంది, గొలుసు తీసుకొని కుర్చీకి కట్టేయాలి అంతే. ఎద్దు మాట వినకుంటే ఏం చేస్తారు, ముగుదాడేస్తారు. అట్లే వీనికి గొలుసు, గొలుసు అనేది వీనికి పనిష్మెంట్. నడు నడు, ఎందుకోసం ఇక్కడ బిస్కెట్లు ఇస్తారనే? ఆకలి అయిందారా? ఇగో అదల్లా కాళ్ళకు బురద. ఉదయం వెళ్తే ఇగో వర్షం బాగా పడింది, ఆ మార్కెట్లోకి వెళ్ళి మొత్తం తిరుగుతాడు దాంట్లోకి వెళ్ళి. ఇక్కడ పెద్ద కుక్క ఉంది, ఇంకో కుక్క ఉంది. ఇంకో పెద్ద కుక్క కూడా ఆకలి అయింది, గప్చుప్పుగా వండుకున్నది. ఇంకా వీడు మాత్రం వెంబడెంబడి వస్తాడు. వీనికి కావాల్సినంత పనిష్మెంట్ ఇవ్వాలి, అట్లయితేనే మాట వింటాడు, లేకుంటే మాట వినడు. ఇదిగో ఇదల్లా బురద, కాళ్ళు గిళ్ళు అంతా గలీజ్గా చేసుకొని వస్తాడు. ఇవన్నీ కడగాలంటే నా వల్ల కాదు అసలు. ప్రతిరోజు ఇదే పని. నడు నడు నడరా, ఏమైనా వేస్తారని చూస్తున్నావా? అరే వీళ్ళమ్మ తల్లి కుక్క అని అన్నం పెడితే ఇదేం చేస్తుంది అంటే తల్లి నోట్లోకి వెళ్ళి బిస్కెట్లు తీసుకొని తింటుంది, ఇది గలీజ్ది. తల్లి కూడా అట్లే నా బిడ్డకు కావాలని నోట్లో ఉన్న బిస్కెట్ను దీనికి ఇస్తుంది. ప్రేమ ఎక్కువ ఇట్లా చేస్తారా లేకపోతే నడు, అంత గలీజు గలీజు చేసుకున్నట్టు నడు, పెద్ద పెద్ద కుక్కల వెనక కలవడానికి పోతావు, ఉన్నది గింత. నడు నడు.
ఇదిగో పెద్ద కుక్క. దీని కన్నా కోపం వచ్చిందనుకో ఈ చిట్టిగాన్ని తుప్పుడ తీస్తుంది, కరిచి పడేస్తుంది. అంటే దాని దగ్గర మాత్రం పోదు, ఈ వేరే కుక్కల దగ్గరకు అయితే వెళ్తుంది బయట. ఏ ఏయ్ నడు నడు, హలో ఇస్తున్నావా? హలో ఇస్తుందంట అసలు. సరిగ్గా మాట ఏంటని హలో ఇస్తుంది. ఏంటికి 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 ఇస్తున్నావు హలో? ఆకలి అయిందే? ఏయ్ నడు నడు అక్కడ నడు, ఇస్తాపో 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 ఇస్తాపో. చూడు ఉద్దానంగా హలో ఇస్తుంది. చూడు చూడు, ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేయకు, దాంట్లో తింటావు. నడు నడు, నీకు బుద్ధి లేదు ఏం లేదు. రాను రాను రాజుగుర్రం గాడిదైందంట. అట్లా నీవు గాడిద అవుతున్నావురా, ఇంతకు గాడిద లక్షణాలు వస్తున్నాయి నీకు. గాడిద కాకపోయినా గాడిద లక్షణాలే వస్తున్నాయి నీకు. చెప్పిన మాట వినకుండా ఇంటి దగ్గర ఉన్నావంటే ఉండవు, మొత్తం బయట తిరుగుతావు. అక్కడ చూస్తున్నా టప టప మన చెవులు ఊపుతావు. క్రమశిక్షణ లేకుండా అయిపోయిందిరా నీకు, క్రమశిక్షణ లేకుండా. ఏయ్ జర్, ఎందుకు అట్లా అంటున్నావు? జర్, నీకు ఆకలి కావాలి, బాగా ఆకలి అయితేనే సరిపెట్టేట్లుంది. చిన్నపిల్ల అని మంచిగా అన్నం బిస్కెట్లు పిడిగిరి పెడుతుంటే తిని ఆట ఆడుతున్నావు. ఇంకా చూడు చూడు, తలుపును దబ్బేస్తుంది. ఆకలి బాగా అయినట్టుంది. పా పా, అదిగో ఇంకో కుక్క నిశ్శబ్దంగా వండుకున్నది. అరే ఏ చిటిగా, చిన్నపిల్లవాడు అని మంచిగా చూసుకుంటే ఎందుకురా నీకు? ఎందుకు మూతి కట్టేస్తా బిడ్డ అట్లే. పనాడు నడు నడు. ఇదిగో బిస్కెట్ ప్యాకెట్ విప్పానే ఎంబడే కిందకి వచ్చేసింది. నడు, ఇగో క్యాచ్ పట్టేస్తుంటాయి చూడు, ఒకటొకటి క్యాచ్ పట్టేస్తుంది. ఇక్కడ పెద్ద కుక్క ఉంది, దీనికన్నా వేయకుండా ఉంటే ఉంటుంది. ఇంకా చిన్న కుక్క పిల్లల్ని ఖర్చు ఖర్చు పడేస్తుంటుంది. ఆగు, చూసినా క్యాచ్ పట్టేస్తుంది, క్యాచ్ మీద క్యాచ్. చూడు ఇది కూడా అంతే, చూడు ఇది కూడా క్యాచ్, చూడు క్యాచ్ క్యాచ్ పట్టేస్తుంటాయి బిస్కెట్స్. ఎంత దూరం నుంచి వేసినా సరే క్యాచ్ పట్టేస్తుంటాయి. ఆ విధంగా ట్రైనింగ్ అయ్యాయి. ఇంకా లిల్లీ puppy మాత్రం రాలేదు. కుక్క పెద్ద కుక్క కరుస్తుంది అనే ఉద్దేశంతో అది బయటికి వెళ్ళింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందో ఏమో, రావడం లేదు. రాత్రిపూట మాత్రమే కనిపిస్తుంది. పా పరా ఏయ్ చిట్టి దా కట్రా దా పానడు. ఇదిగో గొలుసు ఈడ ఉంది, గొలుసు చూసే వరకు పరిగెడుతుంది. చూద్దాం చూడు, ఇక్కడనే ఉంది. ఇగో గొలుసు తీస్తా, ఇక్కడ ఉన్న గొలుసు తీసే వరకు పరిగెడుతుంది చూడు. ఇక్కడ చూడు పరిగెడుతుంది చూడు, చూసావా? కట్టేస్తారని ముందు ముందే భయపడిపోతుంది. కర్రా దా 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 కర్రా, ఎక్కడ కాదు జరు కర్రా చూడు పారిపోతుంది. చూసావా? పారిపోతున్నాయి. గొలుసు అంటే వాళ్ళకి పారిపోతాయి, అన్నీ బయటకు వెళ్తున్నాయి. ఇంకా బిస్కెట్లు తిన్నాయి, బయటికి వెళ్ళి అల్లరి చేస్తాయి. ఏయ్ కట్రా, అక్కడ కాదు, అదిగో చిట్టిగాడు ఆడ ఉన్నాడు. ఏయ్ హదా.
చిట్టిగాడిని గొలుసుకు కట్టేశాక వాని అవస్థలు చెప్పొద్దు. వాని దోస్తులు ఆడుకుంటుంటే వాడు ఓర్వలేకపోతున్నాడు. అరే చిట్టిగా, పొద్దున తిన్న అన్నం మొత్తం నీకు అరగాలి. నీకు పనిష్మెంట్ ఇస్తే గానీ తెలియదు. మంచిగా చెప్తే ఎవరు వినర్రా, తన్నేటోన్ని చూసి భయపడతారు ఇప్పుడే కానీ. నీకోసం మంచి మాటలు చెప్తే పెడచెవిన పెడతావు. చూసావు కదా ఇప్పుడు పనిష్మెంట్ ఏ విధంగా ఉందో, అనుభవించు.
ఎవరికైనా సరే అనుభవిస్తే కానీ గుణపాఠం కాదు. ఆ అనుభవాలే జీవితానికి గుణపాఠం చెబుతుంది. తెలుసు కదరా చిటిగా. ముందే నువ్వు మంచి మాట వినంటే గొలుసు ఎందుకు పడుతుండే మెడకు? అదేరా పనిష్మెంట్. ఎవరికైనా సరే, మనుషులకైనా ఇతర జీవులకైనా సరే మంచి మాటలు చెప్తే చెవికెక్కవురా మీకు ఎప్పుడే కానీ సమాజం లోపల. అనుభవించు, అనుభవించి ఆ అనుభవాన్ని గుణపాఠంగా చేసుకో జీవితానికి. అర్థమైంది కదరా? నీలాగా నేను కూడా అనుభవించిన, చెప్పిన మాటలు వినలేదు, పెద్దలు చెప్పిన మాట వినలే. వినకుండా ఉన్నందుకు నా జీవితానికి చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. అర్థమైంది కదరా నీకు? చిటే చిటిగా, ఎందుకమ్మా నిశ్శబ్దంగా ఉన్నావు? మెడలో గొలుసున్నందుక కదరా? నువ్వు ఎంత ప్రయత్నం చేసినా గొలుసు మెడ నుంచి పోదురా. ఒక్కసారి మెడలో గొలుసు పడింది అంటే అయిపోయి. జీవితంలో కూడా అంతే. ఒక్కసారి నువ్వు తాళి కట్టావు అనుకో, బాధలు అనుభవించవలసిందేరా నువ్వు. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందారా? బుద్ధి వచ్చిందంటేనే గొలుసు విప్పుతా, లేకుంటే విడవను. అర్థమైందా? గొలుసును కూడా లాక్కపోతావా? లాక్కపోరా. లాక్కుంటే ఏమవుతుందో నీకే అర్థమవుతుంది. లాక్కపో, లాక్కపోరా. లాగినావు కదా, ఇంకా చూడు, అనుభవించు, అనుభవించు, అనుభవించు రాజా. ఇంకా నీకు తిప్పలు తప్పవరా. ఫ్రెండ్స్, చిట్టిగాడి ఫుల్ వీడియో చూశారు అని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.